Sankranti Sambaralu దేంతో మొదలైనాయి?
గారెలతో స్టార్ట్ అయినాయి, కర్రీలతో ఎండ్ అవుతాయి.
ఓకే ఓకే. వడలు,
ఫస్ట్ టైం.
చిల్లి గారెలు ఆర్ చిల్లి వడలు. ఏం వేసాం దీంట్లో?
ఏం లేదు, మామూలు పప్పే, పప్పు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర,
ఓకేనా? Very good.
జల్లి గారెలు, చిల్లి గారెలు కాదు ఇవి, జల్లి గారెలు.
జల్లి గారెలు, చిల్లి గారెలు, చిల్లి గారెలతో పాటు ఇవి జల్లి గారెలు తయారవుతున్నాయి. ఇట్లా ఇట్లా చిల్లి పెట్టి జల్లి మీద చిల్లి పెట్టాలి. జల్లి మీద చిల్లి పెట్టి ఇట్లా నూనెలో వదిలిపెట్టాలి. ఆటోమేటిక్గా చిల్లి పెద్దగా అవుతుంది, జల్లి కూడా విడిపోతుంది. ఇట్లా మంచి కరకర కుసకుస వడలు తయారవుతాయి. వడలు, వేడి వేడి వడలు, అల్లం చట్నీ ప్లస్ పల్లీల చట్నీ రెడీ. రవ్వ కరియలు నడుస్తున్నాయి ఇవాళ. రవ్వ గోలిచ్చింది, కరియలు మడత పెడుతున్నది. ఇటు ఈ నూల కరియలు, అటు ఈ రవ్వ కరియలు, రెండు రకాల కరియలు తయారైపోయినాయి. రవ్వ కరియలు దూరస్తున్నారు. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు అందరికీ. మా వేషాలు అయితే ఇవే.
ఇప్పుడు 10:30 అయింది టైము, అయినా కూడా ఇంకా వెనకాల ఫాగ్ బాల్. ఇగో ఇది మా పార్క్ అంతే, గుడి కూడా కనబడతలేదు.
గుడి కూడా కనబడతలేదు.
హ్యాపీ భోగి, మీరు ఎంజాయ్ చేయండి.
హ్యాపీ భోగి.
సౌమ్య, నీ Sankranti స్పెషల్ డ్రెస్ ఏంది సౌమ్య?
ఇదే
దీన్ని ఏమంటారు? ఫేరన్.
ఎస్
అక్కడ పోయి చూపెట్టు. ఫేరన్ అంటే ఏంది?
పేరన్ ఇదే. అసలు ఇంకా కింద నైటీ లెక్క మీద నుంచి కిందికి ఉంటుంది, కానీ ఇది హాఫే ఉన్నది. Sankranti డ్రెస్ ఇదే.
Pheran, Kashmiri pheran for Sankranti.
Yes, హాఫ్ ఫేరన్.
బాగుందా?
బాగుంది, చాలా వామ్గా ఉంది.
కంఫర్టబుల్గా ఉందా? కంఫర్టబుల్గా బాగుందా? Very good, nice. ఫేరేలేలో ఫేరెన్స్ రైట్. ఇప్పుడే చెన్ను నుంచి పార్సల్ వచ్చింది. ఫేరన్ వేసుకున్న సౌమ్య చేదాకుంట తీక్షణంగా ఆలోచిస్తున్నది, ఏం చేయాలా, ఏం తీయాలా అంటే.
కాంట్ వెయిట్. చల్లారుతుంది కాబట్టి ఫస్ట్ ఈ పని చూసి ఈ పని చూస్తా అని అయినా.
ఓకే,
చెన్ను నుంచి పార్సిల్ వచ్చింది. Let's unbox the parcel. Chakinala.
ఓహో, నా నోము ఇది. ఫస్ట్ ఫస్ట్ నోము వెళ్ళింది. పసుపు కుంకుమ పెట్టే డబ్బీలు. ఆహా. నెక్స్ట్ హీరో చకినాలు. మంచిగా వక్కలు చేసే పని లేకుండా సాచ చకినాలు. సాచ వచ్చింది, సాచ చకినాలు.
సకలాలు సూపర్ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
నెక్స్ట్ క్యాలెండర్, తిథులు, వార నక్షత్రాలు.
సీతారామ బుక్ డిపో పప్పు తిని పండుకో. మూకుడు పెట్టి బజ్జీలు పోయింది Sankranti కాదు. బజ్జీలు బజ్జీలు అవుతున్నాయి వాళ్ళ బజ్జీలు. అన్నల బజ్జీలు కలుపుకొని తింటాం ఇవాళ మేము. మంచిగా ఏదైనా గోలియకుంటే అది పండుగలే కనిపించదు. అందుకని ఇప్పుడు బజ్జీలు గోలిచ్చినాం. బజ్జీలు రెడీ అయినాయి. ఒక విషయం ఇట్లా పట్టానట, ఇట్లా పట్టి గప్పుడు ఇలా వేయాలి. మళ్ళీ సేమ్ ఇట్లాగే పట్టి
ఇంకా మంచిగా కొంచెం.
ఇట్లా వంచాలన్నట్టు. ఇంకా ఈ నూనె సురసుర అన్న తర్వాత మెల్లగా ఇట్లా తీసి ఇలా వేసుకోవాలి. ఇట్లా అడుగు బొడుగులు ఏమైనా ఉంటే కూడా ఇట్లా తీయాలి మెల్లగా పదిలంగా.